అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అశోక వృక్షం గురించి పూర్తి సమాచారం, దీని యొక్క చరిత్ర, ఇందులో ఉన్న ఔషధోపయోగములు ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు ఉన్నప్పటికీ అశోక వృక్షం అనేది దీని యొక్క చరిత్ర చాలా విభిన్నమైనది. అలాగే అశోక వృక్షంలో ఎన్నో ఔషధోపయోగములు ఉన్నవి. అంటే మానవ శరీరం పైన ఉన్న అవయవాలు ఎన్ని సమస్యలతో అయితే బాధపడుతుంటాయో అన్ని సమస్యలకు కూడా ఔషధం అనేది అశోక వృక్షంలో ఉంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే అశోక వృక్షం అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశం అనేది చాలా పవిత్రంగా ఉంటుంది. ఆ ప్రదేశంలో చాలా జీవరాశులకి ఆహారం కూడా లభిస్తుంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే అశోక వృక్షము నిలువెల్ల అంటే దాని యొక్క సమూలం అంతా కూడా వేర్లు కానీ, బెరడు కానీ, ఆకులు కానీ ఈ చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగములు కలిగి ఉంటాయి. మరి ఈ వీడియోలో దీని యొక్క చరిత్ర, అలాగే దీని యొక్క ఔషధోపయోగములు ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఇది ఎక్కువగా అశోక వృక్షం అనేది ఎక్కువగా తూర్పు మధ్య హిమాలయ పర్వతాలు, అలాగే దక్షిణ భారతదేశం ఉన్న మైదాన ప్రాంతాల్లో ఇది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే పడమటి తీరం వెంట కూడా అధికంగా ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్య కాలంలో ఇవి మనకి ఎక్కువగా అంటే పూలు పూస్తూ మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇది భారతదేశం అలాగే శ్రీలంక దేశాల్లో ఇవి ఎక్కువగా మనకి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. మిగతా చోట్ల చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క అశోక చెట్టు యొక్క వృక్షం యొక్క చరిత్ర ఏంటంటే, రామాయణంలో అంటే రామాయణ ఒక మనం చూసుకున్నట్లయితే ఆ కాలంలో శ్రీలంకలోని అశోకవనంలో సీతమ్మ తల్లిని హనుమంతుడు అంటే మొదటిసారిగా ఆమెను చూసింది, కనుగొన్నది అశోక వృక్షం కిందే. ఆ అమ్మవారు సీతమ్మ తల్లి అశోక వృక్షం కింద సేద తీరుతున్నప్పుడు హనుమంతుడు చూశాడు అని చెప్పి మనకి రామాయణ మహా రామాయణం చెప్తుంది. అలాగే హిందువుల ప్రేమ దేవుడైన మన్మధుడు పంచబాణాల్లో ఒకటి అశోక వృక్షం, అశోక పుష్పంగా చెప్తూ ఉంటారు. ఇక మహావీరుడు వైశాలి నగరంలో అశోక వృక్షం కింద సన్యాసం స్వీకరించాడు అని కూడా చెప్తూ ఉంటాడు చెప్తూ ఉంటారు. గౌతమ బుద్ధుడు లుంబిని వనంలో అశోక వృక్షం కిందే జన్మించాడు అని కూడా మనకి చరిత్ర చెప్తుంది. అంటే ఏ యుగం చూసినా కూడా అశోక వృక్షం యొక్క ప్రస్తావన అందులో కాస్తో కూస్తో ఉంటుంది. ఇప్పుడు వైద్యపరంగా ఇందులో చాలా చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. మరి స్త్రీలకి ఇది అంటే ఆ స్త్రీల యొక్క శోకాన్ని తగ్గించేది అశోక వృక్షంగా కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఎవరైనా స్త్రీలు అధిక ఋతుస్రావంతో బాధపడుతున్నట్లయితే, అధిక రక్తస్రావం అని అంటారు, ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క అశోక చెట్టు యొక్క బెరడు తీసుకొని, అంటే ఒక బెత్తెడు బెరడు తీసుకొని దీన్ని ఆ రోట్లో వేసి బాగా దంచి ఇందులో ఒక నాలుగు గ్లాసులు నీళ్లు పోసి దీన్ని బాగా కషాయం కాయాలి. అంటే నాలుగు గ్లాసులు కాస్త రెండు గ్లాసులు మాదిరిగా వచ్చే విధంగా కషాయం కాసుకొని దీన్ని వడబెట్టుకొని ఈ కషాయాన్ని ఉదయం సాయంత్రం గోరువెచ్చగా చేసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఋతుస్రావాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా సంతానం లేని దంపతులకి ఒక శుభవార్త ఈ అశోక వృక్షము. సంతానం లేక బాధపడుతున్న స్త్రీలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే సంతానంతో పాటుగా ఏ స్త్రీకైతే తెల్లబట్ట సమస్యతో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, ఎంతో కాలంగా ఎన్ని మందులు వాడినా, ఎన్ని వైద్యులను కలిసినా, ఎంతమంది ఎన్ని వైద్యశాలకు వెళ్ళినా కూడా తెల్లబట్ట సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఒక తొంభై గ్రాములు తొంభై గ్రాములు దీని యొక్క బెరడు తీసుకొని, అలాగే ముప్పై ఎంఎల్ పాలు తీసుకొని, అలాగే మూడు వందల అరవై మిల్లీ లీటర్ల నీళ్లు తీసుకొని, అలాగే తొంభై ఎంఎల్ ఉండే వరకు దీన్ని మరిగించుకొని ఉదయం సాయంత్రం, అంటే దీన్ని మనం కషాయంలాగా కాసుకొని ఉదయం సాయంత్రం త్రాగుతూ ఉన్నట్లయితే ఆ సంతానం లేని స్త్రీలకి శీఘ్రంగా సంతానం కలగటమే కాకుండా తెల్లబట్ట సమస్య ఏమైతే ఉందో ఈ తెల్లబట్ట సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. మరి ఈ కషాయాన్ని, ఇప్పుడు చెప్పిన కషాయాన్ని తీసుకుంటే పురుషులకి స్త్రీలకి మొలల వ్యాధులు కూడా పూర్తిగా నిర్మూలం అవుతుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంటే మొలల వ్యాధి సమస్యతో బాధపడే వాళ్ళు ఇప్పుడు చెప్పిన ఈ కషాయాన్ని కూడా తీసుకోవచ్చు. అంటే ఇది సంతానం కలగటానికే కాకుండా, తెల్లబట్టకే కాకుండా మొలల వ్యాధికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక రక్త విరోచనాలు, రక్తంతో కూడిన విరోచనాలు బాధపడుతూ ఉండి ఇది చాలా ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ పువ్వులు తీసుకొని ఈ పువ్వులని కషాయం కాసుకోవాలి. మరి ఎన్ని పూలు తీసుకోవాలి అంటే ఒక గుప్పెడు పువ్వులు తీసుకొని దీనిలో ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని బాగా కషాయం కాయాలి. ఎంతవరకు అంటే రెండు గ్లాసులు కాస్త గ్లాసుగా మారేలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే రక్త విరోచనాలు ఏమైతే ఉన్నాయో ఈ రక్త విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. మరి పువ్వుల కషాయమే కాకుండా రక్త విరోచనాలకి పూలను తీసుకొని, ఈ అశోక వృక్షం యొక్క పూలను తీసుకొని వీటిని నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని మూడు లేదా ఆరు గ్రాముల మోతాదుగా ఈ యొక్క పొడి పొడి కషాయం చేసుకొని, లేదంటే ఈ పొడిని గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని త్రాగుతూ ఉన్నా కూడా రక్త విరోచనాలు ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా తేలుకాటు, నలుపు తేలు కానీ ఎరుపు తేలు కానీ ఏ తేలు అయినా సరే కాటు వేసినప్పుడు అశోక వృక్షం ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఆ నొప్పి బాధను కూడా వెంటనే తీసివేస్తుంది. ఎలా అంటే దీని యొక్క బెరడు తీసుకొని, అంటే పైన ఉన్న బెరడు తీసుకొని దీన్ని నీళ్ళల్లో వేసి బాగా అరగతీయాలి. ఒక బండ పైన కాస్త నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ అశోక వృక్షం యొక్క బెరడు తీసుకొని బాగా రుద్దాలి. గంధం వస్తుంది. ఈ గంధాన్ని తేలు యొక్క అంటే కాటు వేసిన ప్రదేశం పైన దీన్ని కనుక మనం ఈ గంధాన్ని రాసినట్లయితే వెంటనే తేలు కాటు నొప్పి బాధ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా పేగు సమస్యలకు కూడా చాలా చాలా అద్భుతంగా ఈ వైద్యం అయితే ఉంది. పేగు సమస్యలు, పేగు పూత, అలాగే ఆ పేగులు పుండు పడటం, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు, నులి పురుగుల సమస్యలు, అంతక్రిముల సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ బెరడు తీసుకొని, అంటే అశోక వృక్షం యొక్క పై చెట్టు బెరడు తీసుకొని దీన్ని కషాయం కాసుకొని బెరడుని కచ్చాపచ్చిగా అంటే ఉదరా బదరా దంచాలి. దంచి గ్లాసు నీళ్ళలో బెత్తెడు బెరడు వేసి బాగా దీన్ని వేడి చేసుకొని కషాయం కాసుకొని ఈ కషాయాన్ని కొంచెం రుచి కోసం తేనె వేసుకోవచ్చు. ఈ తేనె వేసుకొని మనం త్రాగుతూ ఉన్నట్లయితే పేగు సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఈ కషాయాన్ని తీసుకోవడం ద్వారా మరొక ఉపయోగం కూడా ఉంది. అదేంటంటే నరాల నొప్పులు, నరాల సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయని చెప్పొచ్చు. ఇక చర్మ రోగాలు, చర్మ సమస్యలు, చర్మ వ్యాధులకు కూడా మంచి వైద్యం అయితే ఉంది. ఎలా అంటే దీని యొక్క బెరడు తీసుకొని దీన్ని బాగా నీళ్ళలో ఆరబెట్టి రోట్లో వేసి బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణంలో కొంచెం సమానంగా పసుపు కలిపేసి నీళ్ళల్లో దీన్ని కలిపి దీన్ని చర్మం పైన పేస్ట్ లాగా రాస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో ఆ చర్మ రోగాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక మూత్ర సమస్యలు, మూత్రం రంగు మారింది, అలాగే మూత్రం చురుకుపోట్లు, మూత్రం పోస్తున్నప్పుడు, అలాగే మూత్రం సరిగా సాఫీగా రాకపోవటం, అలాగే మూత్రం దుర్గంధం, ఒక రకమైన రంగు మారి వాసన వచ్చే దుర్గంధ సమస్య, ఇన్ఫెక్షన్ సమస్యలకు కూడా ఈ కషాయం అనేది, ఈ పూల కషాయం కానీ ఈ బెరడు కషాయం కానీ, అంటే అశోక వృక్షము పూలు కానీ బెరడు కానీ దీన్ని కషాయంగా చేసుకొని తాగటం ద్వారా అన్ని రకాల మూత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ మూత్ర దోషాలు పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ఇక జ్వరములు, జ్వరాలు, సాధారణ జ్వరాలు, విష జ్వరాలకు కూడా ఈ చెట్టు బెరడు కషాయం తాగుతూ ఉన్నట్లయితే విష జ్వరాలు కూడా పూర్తిగా విరిగిపోతాయి అని చెప్పవచ్చు. లేదంటే ఈ బెరడిని ముందుగా మనం తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, తగ్గదు అని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక అంతర జబ్బులకు అంటే అంతరంటే మన శరీరం లోపల ఉన్న చిన్న చిన్న సమస్యలు, అవి ఏదైనా కానీ ఇన్ఫెక్షన్ కానీ, అలాగే ఆ పేగు సమస్యలు కానీ, ఊపిరితిత్తుల సమస్యలు కానీ, వీటన్నిటికి కూడా ఈ బెరడు కషాయం ఒక సంజీవినిలాగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇక గ్యాస్ట్రిక్ ఇబ్బంది పెడుతూ, కడుపు ఉబ్బరంగా పెడుతూ తేపులు రాక బాధపడే వాళ్ళకి వెంటనే ఒక ఉపశమనం లభించాలి అంటే ఈ పూల యొక్క కషాయాన్ని తీసుకోండి. వెంటనే పొట్ట బెగేసింది, తేపులు రావట్లేదు అని భయపడే వాళ్ళకి వెంటనే ఒక ఉపశమనం అయితే ఈ పూల కషాయం ద్వారా లభిస్తుంది. మరి ఈ మాదిరిగా ఈ ashoka vrukshamu అనేది ఎన్నో ఆయుర్వేద ఔషధోపయోగములు ఇందులో కలిగి ఉన్నాయి. చరిత్రపరంగా చూసుకున్నా కూడా ఈ చెట్టు యొక్క చరిత్ర చాలా గొప్పది. ఆ చరిత్ర తగ్గట్టుగానే ఆయుర్వేద పరంగా కూడా ఇది మనకు చాలా మేలు చేస్తుంది అని చెప్పవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.